M news కి స్వాగతం. శాంతి భద్రతలు కాపాడే తమ పోలీసులకు ప్రజలు కూడా సహకరించాలని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే సంఘ విద్రోహ శక్తులపై చట్టపరంగా కఠినంగా వ్యవహరిస్తామని, శాంతి భద్రతల విషయంలో ఇరవై నాలుగు గంటలు తమ పోలీసులు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని, అలాగే మహిళలతో అసభ్యంగా ప్రవర్తించిన, ఈవ్ టీజింగ్ చేసిన, డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికిన వారిపై పోలీసులు కఠినంగా వ్యవహరించవలసి ఉంటుందని నూతనంగా MANDAPETA రూరల్ సీఐగా బాధ్యతలు తీసుకున్న పీతల దొరరాజు తన కార్యాలయంలో మీడియా ప్రతినిధులతో జరిగిన ఇష్టాగోష్ఠిలో MANDAPETA రూరల్ ఎస్ఐ సురేష్ బాబుతో కలిసి ప్రజలు కూడా తమకు సహకరించాలని మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నేను పి దొరరాజు, MANDAPETA రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఈ మధ్యకాలంలో బాధ్యత స్వీకరించాను. ప్రజలకు తెలిపేది ఏంటంటే, ఎక్కడైతే సర్కిల్ పరిధుల్లో శాంతి భద్రతలు ఎవరికైనా వెలక విఘాతం కలిగిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మహిళల పట్ల కానీ ఎవరన్నా అమ్మాయిల పట్ల కానీ అసభ్యకంగా ప్రవర్తిస్తే దాని మీద కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి, సర్కిల్ పరిధిలో ఈ గంజాయి పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో గంజాయి పెడ్లర్స్ ఈ గంజాయి రవాణా ఏదైనా ఉంటే కనుక దాని మీద ప్రత్యేకమైన దృష్టి సారించి దాన్ని కూడా ఖచ్చితంగా అదుపులో తీసుకొస్తాం. అదేవిధంగా సర్కిల్ పరిధిలో ఎక్కడైతే ఈ ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయో దాన్ని కూడా రెక్టిఫై చేస్తామని చెప్పేసి ట్రిపుల్ రైడింగ్ కానీ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ వీటి మీద ప్రత్యేకమైన దృష్టి సారించి, ఎందుకంటే రోడ్డు యాక్సిడెంట్ల వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. దాన్ని మా వంతు ప్రయత్నం మేము మేము ప్రయత్నం చేసి ప్రజలకు అందుబాటులో ఉంటాం. మీ దగ్గర ఏదైనా సమాచారం ఉంటే కూడా మీ ప్రజలందరూ కూడా బాధ్యతగా తీసుకుని మీరు మాకు సహకరించి డిపార్ట్మెంట్ సహకరిస్తారని చెప్పేసి మీ ద్వారా మేము కోరుకుంటున్నాం. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. ఎవరికైనా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మేము ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటాము. మా కాంటాక్ట్ చేస్తే కనుక మేము అందుబాటులో ఉంటామని చెప్పేసి nine double four zero seven nine six five three సెవెన్కి ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎవరికి సర్కిల్ పరిధిలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాకు నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు. నేరుగా కాంటాక్ట్ చేస్తే మా నుంచి మా సర్కిల్ పరిధిలో ఉన్న సిబ్బంది ఖచ్చితంగా మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటామని చెప్పేసి మరొకసారి తెలియపరచుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.